హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, వాళ్ళ డాడీ ఇంకా చదివిస్తున్నాడు.
Logo logo
చదువుతున్నారా బావా?
ఆ, చదువుతున్నా.
రేణు బాగా చెప్తుందా, లల్లి చెప్తుందా?
ఇద్దరు బాగానే చదువుతున్నారు. ఇద్దరు బాగానే చదువుతున్నారు.
హాయ్ చెప్పండి.
చెప్పమ్మా, ఏమడిగినా ఏమన్నా?
లోగో అంటే ఏంటి డాడీ?
లోగో అంటే ఒక సింబల్ అమ్మా. మనం నీకు ఇదేంటి, దీన్ని ఒక లోగోగా, ఇది ఒక లోగో, ఇది ఒక లోగో. కోల్గేట్ అనేది ఈ మొత్తం ఒక లోగో.
అంటే ఒక బ్రాండ్కి సంబంధించి వాళ్ళు ఒక లోగో వేసుకుంటారు.
ఇదేంటి డాడీ?
ఏ బాగా జలుబు చేసినట్టుందిగా,
ఉదయం తలస్నానం చేశాను కదా, అన్నం తెస్తావా?
ఆకలి అవుతుందా? ఇది పట్టుకోవా, నేను అన్నం అవి తీసుకొస్తా. లల్లమ్మ దా తిని చదువుకుందరు రండి, ఎయిట్ థర్టీ అవుతుంది, రండి అన్నం తింటారు. ఆకలి అవుతుందా? హ్యాండ్స్ వాష్ చేసుకో మళ్ళీ.
ఏం చేసావు ఈరోజు? ఏం చేసావు?
కూర్చున్నప్పుడు చెప్తా.
మీరు తిన్నారండి, కూర్చోండి. గోల గోల చేస్తుంది మమ్మీ. డోర్ వేసి రాపా, డోర్ వేసి రాపా,
నేను
డోర్ వేసి రాపమ్మా, డోర్ వేసి.
అందరికి ఫ్రైడ్ రైస్
ఈరోజు dinner వైట్ రైస్ వండేసి ఆలుగడ్డ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఆలుగడ్డ ఫ్రై చేసి తోటకూర పులుసు చేశాను. తోటకూర పులుసు చేశాను. ఇంకొంచెం ఉంటే మా అత్తమ్మ వచ్చింది. మా మామయ్యకి కూర ఏం లేదమ్మా, నేను పచ్చడి చేశాను, మామయ్య తినని అంటున్నాడు అని చెప్పేసరి కొంచెం మా అత్తమ్మకు కూడా తోటకూర పులుసు వేసి పంపాను.
మమ్మీ కొంచెం పెట్టవనుకో.
కొంచెమే పెడతాడు. అన్నం అంటే తినరిటి బా అంట. కొంచెం ఎక్కువైతే ఏమవుతుందో.
ఇంత పెట్టింది.
ఇంత కూడా తినలేవా?
తోటకూర పులుసు సూపర్ ఉన్నది. రాలేదు.
ఆలుగడ్డేమా? ఆలుగడ్డ కాదు,
ఏందమ్మా, ఏం గడ్డ?
ఆలుగడ్డ.
ఆలుగడ్డ. నువ్వు ఆలుగడ్డ అంటే తినేసేయండి. తిన్నాను. ఇంకా డాడీకి కూడా పెట్టేస్తా. ఫుల్ ఆకలితో వచ్చాడు ఫ్రెండ్స్. ఇంకా స్నానం చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని తిందాంలే అనుకున్నాడు. కరెంటు పోయింది. కరెంటు పోయినాక ఇప్పుడు వచ్చింది. ఒక ట్వంటీ మినిట్స్ ఆ కరెంటు పోయి ఇప్పుడే వచ్చింది.
చాలు చాలు.
జలుబు ట్యాబ్లెట్లు తెచ్చుకోపోయినావా వచ్చేటప్పుడు?
అంత ఐడియా రాలా.
నీకు చేసిన జలుబుకు నువ్వే పట్టించుకోకపోతే ఎట్లా చెప్పు?
ఇప్పుడు కొట్టుకాడికి పోయి విక్స్ తెస్తారులే పిల్లలు.
తినేసి డాడీ కంటే విక్స్ తిండమ్మా. ఇదిగో ఎలా ఉందమ్మా పులుసు?
సూపర్ ఉంది.
ఇవాళ తోటకూర పులుసు సూపర్ కుదిరింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కుదిరింది తోటకూర పులుసు. మా పెద్ద పాప చూడండి, వేయంగానే మొత్తం కలుపుకొని తింటుంది. తింటావా పులుసు ఏనా?
టేస్ట్ చేసి చెప్పు బావ ఎలా ఉందనేది. అలా తోటకూర పులుసు ఆలు ఫ్రై.
లలిగారు చెప్పారుగా.
లల్లి చెప్పేది వేరు, నువ్వు చెప్పేది వేరు. నిజము పిల్లలకి నచ్చిందంటే అది సూపర్ ఉంటేనే పిల్లలు నచ్చుతారే. మా ఇంట్లో మాత్రం మా పిల్లలు ఓకే అన్నారంటే అది సూపర్ ఉన్నట్టు ఫ్రెండ్స్.
రేణు నీకు ఎట్టుందిరా?
ఆలుగడ్డ సూపర్ ఉంది.
రేణుకి ఆలుగడ్డ నచ్చిందంట.
ఆలుగడ్డే వద్దనేది.
ఇప్పుడు కొంచెం ఫ్రై టేస్ట్ చూడంగానే ఇంకా ఆలుగడ్డ నచ్చింది.
బాగుంది బాగుంది.
తిను బేట తిను.
Super mummy.
పొయ్యి మీద పాలు పెట్టినా, మీరు తింటా ఉండండి, నేను పాలు చూసేసి వస్తా. మీరు తినండి అమ్మా, పాలు చూసేసి వస్తా. పాలు పోయించుకొచ్చాను ఫ్రెండ్స్ ఇంతకుముందే. బాగా మాలలేస్తున్నారు కదా స్వాములు, అయ్యప్ప స్వామి ఆంజనేయ స్వామి మాలలు బాగా వేసారు. గుళ్ళో భజన జరుగుతుంది, ఆ సౌండే వినబడుతుంది బాగా, మీకు కూడా వినిపించవచ్చు వీడియోలో కూడా. మార్నింగ్ ఇంక ఇవి వస్తే పాలల్లో వేసుకొని తింటారని తీసుకున్నాను. యాభైకి పదిహేను ఇచ్చాడు ఫ్రెండ్స్. ఏమన్నా ఉన్నాయా, సన్నంగా ఉన్నాయి, ఎక్కువ అడుగు తీయనేయలేదు. ఫిఫ్టీకి ఫిఫ్టీ రూపీస్కి ఫిఫ్టీన్ అని చెప్పాడు. ఇంకా ఎయిటీన్ ఇచ్చి వెళ్ళాడు నేను అడిగేసరికి గట్టిగా. ఇంకా పిల్లలు నిద్రపోయే ముందు పాలల్లో వేసిస్తే తినేసి పడుకుంటారు. కూరేయాలమ్మా?
పెరుగుందా అశు?
పెరుగు తోడేయట్లేదు. పెరుగు తోడేస్తే గో పెరుగు బాగా తింటుంది, బాగా జలుబు చేస్తున్నదని రెండు రోజులు పెరుగేయద్దని తోడేయద్దని ఆగిన.
కూర కలుపుకున్నాను. కూర కలుపు.
రేనమ్మా నువ్వు ఆలు ఫ్రై తిన్నావు కానీ పులుసుతో తింటున్నావా? ఆకుకూర తినమనే కదా వండుతుంది నేను.
ఇదిగో కలుపుకో.
ఆ పులుసు డాడీ కన్నా తింటాడు. కొంచెం అన్నం వేయాలండి.
సరిపోయింది నాకు. నేను తిన్నాక చూద్దాం.
ఏంద్రా లల్లమ్మ పచ్చిమిరపకాయలు తీసి పక్కకు పెడుతున్నావా? కలుపు ఆలుగడ్డ కూడా కలుపు.
దీంట్లో కలుపుతా.
కందిపప్పు తీసుకురమ్మన్నా, తీసుకొచ్చినావా?
తీసుకొచ్చిన బండిలోనే ఉంది, మర్చిపోయా.
ఏ బైక్లోనే పెట్టొచ్చినావా? తో తో పాలకూర తీసుకున్నాను ఫ్రెండ్స్ నిన్న, తోటకూర పాలకూర రెండు తీసుకున్నా. ఇంకా తోటకూర ఏమో పులుసు పెట్టినా, రేపు పాలకూర పప్పు చేద్దామని సుత కందిపప్పు అయిపోయింది. ఇంకా తీసుకురమ్మంటే బైక్లోనే పెట్టిండంట, తీసుకొని వచ్చి.
తిన్నా పిల్లలు తీసుకొస్తారులే.
అయిపోయింది.
ప్లేట్ ఇంకా వంట రూమ్లో పెట్టి చేయగడుకోపోనానా. లల్లమ్మ నీకు కొంచెం అన్నమేనా? తినేసే క్లీన్గా తిను, ప్లేట్లో కొంచెం కూడా ఉంచొద్దు. నాకెందుకో ఇవాళ అన్నం తొందరగా తిన్నానే, ఆకలి అనిపించింది. మధ్యాహ్నం తినలే, ఇంకా అన్నం వండి కూరలు చేయగానే ఇక అన్నం పెట్టుకొని తిన్నాను. నాకు ఫుల్ ఆకలి అనిపించింది,
మధ్యాహ్నం ఎందుకు తినలే?
తినలే నేను మధ్యాహ్నం, ఆకలి అనిపించలేదు. దానితోడు ఈ గ్రూపు డ్వాక్రా గ్రూప్ గురించి మాట్లాడదా ఉంటే ఇక అక్కడికి వెళ్ళినా, ఇంకా ఇక అదే లేట్ అయిపోయింది, ఇక నేను తినలే, ఇంకా ఆకలి అనిపించలే. ఇంకా అందుకని చెప్పేసి ఇందాక తిన్నా సిక్స్ థర్టీకి.
ఎవరు వచ్చారు డ్వాక్రా గ్రూప్కి? ఎవరు వచ్చారు?
అయ్యే ఉంటాయి కదా లీడర్స్ మాట్లాడుకునేవి లోన్ గురించి అది ఇదానని.
తినేసి బండిలో కందిపప్పు ఉందంట కానీ తీసుకొచ్చి అమ్మకి.
కందిపప్పు తీసుకొచ్చి ఇచ్చి డాడీకి విక్స్ కూడా తీసుకురండి అమ్మ. కొంచెం అన్నం వేయాలా? సరిపోయిద్దా?
తెచ్చినామా?
తీసుకోబా, వంట రూమ్లో పెట్టుకో. లల్లమ్మ ఇట్రా నాన్న. ఎంత అంటేనే కందిపప్పు?
నూట యాభై
నూట యాభైయా?
కిలో, నూట యాభై కిలో నూట యాభై.
ఆహా, అవి తీసే అన్నం అని అవి తీసే, డాడీకి వద్దంటే ఇంకా అవన్నీ ఇంట్లో పెట్టుకో.
రాసుకోవాలి.
వద్దా అన్నం వద్దా?
వద్దు.
తీసే నాన్న, వద్దంటే డాడీకి. ఇంకా చక్కగా కూర్చొని చదువుకు. ఇంకా తిన్నారు కదా, ఇంకా కొంచెం సేపు ఇంకో వన్ అవర్ చదువుకొని పాలు తాగి పడుకుందరు. లే నాన్నలే.
Let's talk, Mama.
ఓకే ఫ్రెండ్స్, dinner అయితే అయిపోయింది. ఇంకా ఇవాళ నైట్ తోటకూర పులుసు ఆలుగడ్డ ఫ్రైతో dinner అయితే జరిగిపోయింది, గడిచిపోయింది నైట్ ఇలా. లలమ్మ నీకు ఊడో రాదు కానీ అడబెట్టు.
నేను ఊడుస్తాలే మమ్మీ.
నువ్వు ఊడితే సగం మెతుకులు అక్కడే ఉంటాయిరా, నేను ఊడుస్తా.
మమ్మీ, నేను ఊడుస్తుంది.
అమ్మ మీ ఇద్దరు ఊడవద్దు ఇప్పుడు గాడ. ఇంకా అక్క ఊడిచింది, ఇంకా నువ్వు ఊడు. ఆ కొరవ మంచిగా ఊడవాలి ఊడుస్తే నీట్గా.
చూడు ఎంత నీట్గా ఊడుస్తున్నాను. ఇంకా
వద్దులేనా నైటి?
వద్దులే, వద్దులే, వద్దులే మమ్మీ, నేను తుడుస్తున్నాను కదా.
మా జాగ్రత్త నీటు గూడు.
వద్దు.